ఆ రోజు బాహుబలితో పాటు దీన్ని కూడా వేసేస్తే పని అయిపోయింది. సేవలు చేయలేక చచ్చిపోతున్నాను. ఇదే బండి దీనికి మళ్ళీ ఒక కూలోడు ముగ్గులేస్తున్నాను.
బకెటా అదే
మా ఇష్టమైతే ఎంత బకెట్ నిండా బిస్లరీ వాటర్ తెచ్చా తల్లి.
Thank you Kattappa.
నా జీతం అంతా నీ మెయింటెనెన్స్లకే తగలెట్టేస్తున్నా తల్లి. తప్పించి ట్రైన్ ఎక్కిస్తా, కొంతలకెళ్ళి కొంచెమైనా అప్పు తీర్చు తల్లి.
No, I can't come.
ఈ బట్టతల బానిస బతుకు బతికేనా తల్లి. సాయంత్రం వరకు శివగామికి సేవ చేయాలి. ఆ భద్రుడికి బలిమెల తెప్పాలో రుద్దాలి. బర్రెకి బల్లాలకి మధ్య నా బట్ట నలిగిపోవాలి. కాసేపు కునికేద్దాం అంటే నువ్వు కాల్ చేసి నీళ్ళు నిమ్మకాయతే అంటే తేవాలి.
నా కొడుకు కొండెక్కుతున్నాడు కట్టప్ప.
నిల్దాన్ని మగైతే
ప్రీ ఇంటర్వెల్లో స్లో మోషన్లో వచ్చి ఎలివేషన్తో నన్ను ఎత్తుకెళ్తాడు. నువ్వు అప్పుడు పెద్ద పుడింగ్లో అడ్డు రాకపోతే చాలు.
పళ్ళు తోముకోదు కానీ ఈ ప్రాసలకి ఏం తక్కువ లేదు. అక్కడ పచ్చబొట్టు పొడుచుకుంటూ పాట పాడుకుంటున్నాడు తల్లి.
అంత కొండెక్కాక అలిసిపోయి నా కొడుకు అందం వెనక తిరుగుతున్నాడు. అక్కడ పాట అయ్యాక ఇక్కడ అందరి తాట తీస్తాడు కట్టప్ప.
తల్లి కొడుకులు ఇంటర్వెల్లో వెళ్ళిపోతారు సరే, నా బకాయిలే బాహుబలి తీరుస్తాడు తల్లి. నువ్వు అడిగినప్పుడల్లా ఆర్డర్లు పెట్టాను. పెప్సోడెంట్ కాకపోయినా పందుంబోలు తీసుకొస్తాను. నా మాట విని ఈ రాత్రికి రాజ్యం పోదాం తల్లి. నీ ఆస్తులు అమ్మి నా అప్పులు తీర్చే.
రాజ్యం పోదామంట,
కనీసం కొంతల్లో బొంతలు అమ్ముకుని బ్రతుకుతాను తల్లి.
బొంతలంట.
కుటుంబం లేనోడికి కష్టాలు లేవు అనుకుంటే ఎలా తల్లి? పళ్ళు తోముకోమని పందుంబలిస్తే ఈ పిచ్చి పనులేంటి తల్లి?
జై శ్రీ
మెంతులు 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 పులుసు.
మా ఆయన్ను వెధవని చేసి నన్ను వెధవని చేసి అప్పుడు వెన్నుపోటు పొడిచి ఇప్పుడు అప్పులు వడ్డీలు అంటున్నావా కట్టప్ప? ఆ చితి బల్లాల దేవుకు అనుకుంటున్నావా?
ఏ
అది నీ కోసమే కట్టప్ప. నా కొడుకు వచ్చాక ఫస్ట్ కొరువు పెట్టేది నీకే. You black sheep.
పాపం కట్టప్ప.
Download ShareChat.